హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. ఈరోజు చిన్న వీడియో చేస్తున్నానండి. పోపులకి ఎండుమిర్చి లేవు, ఒక ఎండుమిర్చిలు తీసుకున్నాను పోపులకి, పోపు తాలింపుకి. అంటే ఇంట్లో ఏవి లేవు అవి రోడ్డుకి వెళ్ళి తీసుకొచ్చాను. మాకు సూపర్ మార్కెట్ ఇక్కడ దగ్గరేనండి. ఒక సాల్ట్ ప్యాకెట్, కందిపప్పు ఒక అర కేజీ, అంటే ఒక పావు కేజీలాగా ఉంటుంది. మళ్ళీ ఒక అర కేజీ తీసుకొచ్చాను. మళ్ళీ బూస్ట్ ప్యాకెట్లును, యాపిల్కి బూస్ట్ ఉండాలి కదా, పాల్లో కలుపుతాను బూస్ట్ ప్యాకెట్లు. కేజీ పంచదార ప్యాకెట్, కాఫీ పొడి, కాఫీ పొడి ప్యాకెట్లు. ఈ మామూలు తెచ్చాను, ఇవి చూపిస్తున్నాను. వంట కూడా ఉంటుంది చూడండి, మంచి వంట. ఇవాళ మంగళవారం అండి, రేపు వదులుతాను, బుధవారం రేపు వదులుతాను. ఆ గుడ్డులు తీసుకొచ్చాను. గుడ్డులు ఒక రెండు పగిలిపోయాయండి, కొద్ది కొద్ది రెండు పగిలాయి గుడ్డులు. డజన్ గుడ్డులు తీసుకొచ్చాను. అందుకే పగిలింది, ఏమైనా కిందన పడిపోద్దేమనేసి దీనిలో పెట్టాను. వంట చేస్తున్నాను, ఏదో వీడియో చేస్తున్నాను, కలుస్తున్నాను, కానీ మీరు నన్ను సపోర్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ యూట్యూబ్ కొత్తగా అన్నీ రూల్స్ అంతా మార్చేసాడు మార్చేశారు యూట్యూబ్ అతను. అదేంటి, మనం ఏదో మనం చేసుకోవాలా, పెట్టే వీడియో మళ్ళీ పెట్టకూడదంట. అంటే నేను ఎప్పుడు అలా పెట్టలేదు ఫ్రెండ్స్, నిజం చెప్తున్నాను. నేను వీడియో ఎలాగో డి బయటకు వచ్చిగాన నేను రిలీజ్ అవగానే డిలీట్ చేసేస్తాను, ఉంచుకోను అందులోన. అది ఒక్కటి పెట్టినా సరే నూసు రాదట. పంచదార పంచదార కూడా ఉంది. పంచదార అన్నీ నేను కొద్ది కొద్దిగా ఉండేటప్పుడు ఒక పావు కేజీ, ఒక అర కేజీ ఇలాగ ఉండేటప్పుడే అన్నీ తెచ్చుకుంటాము. ఎందుకంటే అయిపోగానే చెప్తే మా వారి కోపం, పూర్తిగా అయిపోకూడదు. మొన్న ఎవరింటికో వెళ్ళాను, వెళ్తే నన్ను కూర్చోబెట్టి పక్కింటి ఆవిడకి టమాటా పండుకి వెళ్ళారు. ఇంకేం చెప్తాము, భోజనం కాదు, నేను భోజనం ఏం కాదు చెప్తున్నాను. అంటే అలాంటి వాళ్ళనమాట. నేనైతే వీడియో కోసం కాదు ఇవన్నీ, నేను నా ఇంట్లో ఏం జరుగుతుందో నేను అదే మీకు చూపిస్తాను. ఈవేళ ఇది తెచ్చుకున్నాను, ఇది చూపిస్తాను. ఒక్కొక్కసారి తెచ్చినవి కూడా చూపిను ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఎందుకంటారా ఏమనుకోకండి అని అంటున్నానంటే, ఇవి ఎండలో పెడదాం రండి, ఎండలో ఎండలో బయటని పెడదాం. సాల్ట్ ప్యాకెట్ స్టీల్ డబ్బాలు వేయకూడదు. స్టీల్ డబ్బాలు బోల్డ్ ఉన్నాయి, సెట్ చేయలేదు ఇంకా నేను, టైం కుదరట్లేదు, సెట్ చేయలేదు. స్టీల్ డబ్బాలు మాత్రం సాల్ట్ వేయకూడదు, అది గాజు దీనిలోనైనా లేక ఏంటంటే ప్లాస్టిక్ డబ్ డబ్బాలోనే వేయాలి. అన్నీ అనుకుంటాం, అన్నీ స్టీల్లో నప్పవు, కొన్ని నప్పవు. ఇప్పుడు పచ్చళ్ళు ఉన్నాయి, స్టీల్ డబ్బాలు వేయకు వేయడానికి అవ్వదు. స్టీల్ డబ్బాలు వేస్తే స్టీల్ డబ్బాలు అంతా పాడైపోతాయి, పచ్చడి కూడా పాడైపోద్ది. కొన్ని కొన్ని అన్నీ కాకుండా. అయితే నా దగ్గర ఎన్ని ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయో అలాంటి రెండు వంతులు స్టీల్ డబ్బాలు, స్టీల్ సామాన్లు ఉన్నాయి. కానీ విపరీతమైన ఎండ, ఈ ఎండకి నేను ఏం సర్దుతాను, నేను ఏం చేస్తాను, ఏం చేయట్లేదు. కందిపప్పు, ఓకే కందిపప్పు ఇది ప్లాస్టిక్ డబ్బాలు వేస్తానులేండి, డబ్బా తీసుకురాలేదు మర్చిపోయాను. ఇలాగా అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మార్నింగ్ మార్నింగ్ టీ చేసామండి, పాలు ఇవి. టీ అయిపోయింది, తర్వాత రైస్ అయిపోయింది, తర్వాత కర్రీ. ఏం కర్రీ అనేది చూడండి, చూసారా? ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాలు, ఉల్లిపాయలు, కరివేపాకు, ఆయిల్ వేసానండి. ఇది బాగా కుక్ అయిపోవాలి. ఇదిగోండి చూడండి, గులివిందు చేపలండి. నేను ఇది దీనికి చక్కగా కడిగేసుకొని పసుపు, కొద్దిగా ఆయిలు, కారం, గరం మసాలా పౌడరు వేసి, గరం మసాలా అంటే గరం మసాలా వేయనండి, జీలకర్ర ధనియాల పౌడరు. గరం మసాలా నేను వేయను, ఎందుకంటే మన కారంలో ఉంటుంది కాబట్టి. ఇదిగోండి ఇవి నాలుగు ఐదు చేపలు. ఇదిగోండి చూసారా, ఇన్ను ఇంకా ఏగలేదండి. ఈ ఏగడం అంటూ ఎలాగంటే ఈ ఆయిల్ పైకి వచ్చేలా, అప్పుడు ఏగినట్టుగా. ఇంక ఇప్పుడు ఇప్పుడు వస్తుంది చూడండి, ఇంకా బాగా వచ్చేలా చూపిస్తాను రండి. చూసారా, ఆయిల్ తేలిపోయింది. ఇలాగ తేలితే అంత ఉల్లిపాయలు, మసాలాలు, టమాటా కుక్ అయినట్టుగా అనమాట. ఇప్పుడు ఈ ఈ చేపలు ఇందులో యాడ్ చేసుకోవాలి.
చూసారా? ఇదిగోండి, కొంచెం కుక్ అయ్యాక అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. చూద్దాం రండి. ఇదిగోండి చూసారా, ఆయిల్ పట్టింది, మసాలా పట్టించింది. ఇలాంటప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. సరిపోతుంది. ములిగింది కదా, ఫిష్ ములిగింది కాబట్టి సరిపోతుంది. ఏం అవ్వవు, ఇలా కలుపుకున్నా ఏం అవ్వదు. చెదిరిపోతాయి అంటారు కానీ ఏమీ అవ్వదు, చక్కగానే ఉడికిపోతుంది. కొంచెంసేపు మూత పెట్టుకోవాలి మనం. చూద్దాం రండి. ఇదిగోండి చూసారా, ఉడుకుతుంది కదా చక్కగాను. పొయ్యి కట్టేసానండి. ఇదిగోండి చూపిస్తాను రండి. చూసారా, పొయ్యి కట్టేసాను. కొద్ది గ్రేవీ రైస్లో కలుపుకొని మేము తింటామండి. అందుకు ఈ గ్రేవీ కొంచెంసేపు చల్లగా అయిపోతే దగ్గరగా అయిపోద్ది, సరిపోతుంది. ఇదిగోండి కొత్తిమీర ఇలాగా ఎక్కువ వేసాను ఈవేళ. చేపల కూర కదా ఇది, కూర అండి, టమాటా వేసి చేపల కూర చేశాను. చూపిస్తాను చాలా బాగా వచ్చిందండి గ్రేవీ కర్రీ. ఒక్క ఫిష్ చేపతో అయితే చాలండి. చూడండి ఎంత బాగుంది చూసారా. చూసి దగ్గర అయిపోయింది గ్రేవీ, లేరు కొద్దిగా వచ్చేస్తుంది అదండి, అయిపోయింది, పట్టేస్తుంది అనమాట. ఇలా చేసుకొని తింటే హ్యాపీగా చాలండి. ఎక్కువ వండుకొని అది రుచి పచి ఉండకపోతే ఏం బాగుంటుందండి. ఈ గ్రేవీతో ఈ కర్రీ చేపలు ఇగురండి. ఎండుమిరపకాయలు వర్షాకాలమైన చలికాలమైన మనం ఒక గంట అయినా ఎండలో పెట్టుకోవాలి, ఒక టెన్ డేస్కి ఒకసారి, లేకపోతే లోపల బూజెక్కిపోతాయి. నేను తెచ్చాను ఇది దేనికంటే ఇవి తాలింపులకి, కారం కాదు, కారం సంవత్సరంకి ఒకసారి ఆడించుకుంటాను, తాలింపులకి అనమాట. పప్పు అయినా రసమైనా అవి తాలింపులకి. వారం రోజులు అంటే కవర్లో నుంచి తీసే వాడుతున్నాను కానీ ఎండలో పెట్టలే, ఇప్పుడు ఎండలో పెడుతున్నాను.